హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ బెల్లంతోటి పాయసం. ఒక సీక్రెట్ ingradient తోటి చేస్తున్నాను. అమ్మమ్మల కాలం నాటి పాయసం అండి ఇది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగా చేసేవాళ్ళు అనమాట. నేను ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకుంటున్నాను. సగ్గుబియ్యంని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత మనం దానికి సరిపడా నీళ్లు యాడ్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. కనీసం ఒక గంటన్నా నానాలండి సగ్గుబియ్యం, అప్పుడు ఈజీగా ఉడికిపోతుందనమాట. ముందుగా నేను పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దానిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దానిలోనే జీడిపప్పు అలానే కిస్మిస్ కూడా వేపి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాం. పండగ స్పెషల్గా మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాం, కానీ పంచదారతో కన్నా బెల్లంతో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. ఈ సేమియాని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ని తీసేసి దానిలోనే నేను సేమియాని వేసి కొద్దిగా ఎర్రగా వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా పొయ్యి మీద పెట్టేసుకొని బాయిల్ చేసుకుందాం. దీనిలో ఒక కప్పు సగ్గుబియ్యం అయితే నేను రెండున్నర కప్పులు నీళ్లు యాడ్ చేసుకొని ఉడకనిస్తున్నానండి సగ్గుబియ్యాన్ని. దీనిలోనే ఒక చిటికెడు కళ్ళుప్పు కూడా వేశానండి. స్వీట్కి ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంటుంది ఉప్పు కనుక పడ్డట్టయితే. ఈ సగ్గుబియ్యం చూసారా, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. దీనిలో నేను సేమియాని కూడా యాడ్ చేసేసి ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికిన తర్వాత బెల్లం అండి, నేను ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి మీరు. ఫైవ్ మినిట్స్లో మనకి బెల్లం కరిగిపోతుందండి. నేను మీకు ఒక సీక్రెట్ ingradient అని చెప్పాను కదా, ఏంటో అనుకుంటున్నారా? పచ్చి కొబ్బరి అండి. నేను పచ్చి కొబ్బరిని తురిమి వేస్తున్నాను. నాకు నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇలా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అది పంటి కింద తగిలి మనం టేస్ట్ చేసేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. చివరిగా నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. మనం కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలని రెడీగా ఉంచుకున్నట్లయితే చివరిగా పాలని ఇందులో కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎక్కువసేపు ఉంచినట్లయితే పాలు పోసిన తర్వాత బెల్లము పాలు మిక్స్ అయిపోయి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా లూజ్గా ఉండగానే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసినట్లయితే చిక్కబడిపోతుందండి పాయసం. ఒకసారి చూడండి, థిక్ అయిపోయింది కదా. మన స్వీట్ బెల్లం పాయసం రెడీ అయిపోయినట్టే. Enjoy the recipe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.